ప్రేమ మొట్టమొదటి నుంచి చదువు. ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, నడవదు.
అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు.
అదో అదమ్మ అక్కయ్య స్తోత్రం. 8వ వచనం కాడికి పోయా. అపకారమును మనస్సులో ఉంచుకోదు ప్రేమ. కొన్నిసార్లు కొంతమంది మనకు కీడు చేస్తారు, దుర్మార్గం చేస్తారు, తిరిగి ప్రతీకారం చేయాలనిపిస్తుంది, కానీ వదిలేసేయమంటున్నాడు దేవుడు. అపకారమును మనసులో ఉంచుకోవద్దు, వదిలేసే. 3 చెప్పానా, 4 చెప్పానా? మరచిపోవాల్సినవి. మొట్టమొదటిది దేవుడు క్షమించిన దోషాలు, రైట్. రెండవది ఇతరుల కోసం మనం చేసిన మేలులు. పదే పదే నేను అంత చేసా ఎంత చేసా హెచ్చులు పడకూడదు, సైలెంట్గా ఉండాలి. మనం మేలు చేసామని ఊరికే మన దగ్గర మేలు పొందిన వాళ్ళ మీద సాగింపుడు చేయకూడదు, అదొక దరిద్రపు అలవాటు. చేస్తే చేసాం పర్వాలేదు, మనం మేలు చేసామని వాళ్ళు చేయాలని డిమాండ్ చేయాలా అయింది. అది ఆ కృతజ్ఞతాభావం వాళ్ళకుంటే వాళ్ళే చేస్తారు. 2, వాళ్ళు చేసిన మేలు మర్చిపోవాలి. 3, ఇతరులు మనకు చేసిన కీడు మర్చిపోవాలి. ఎందుకంటే అది ప్రేమతత్వం. అపకారాన్ని మనసులో ఉంచుకోదు. మనసులో పెట్టుకొని పగ సాధిస్తున్నామంటే ప్రేమ కలిగిన వారం కాదని అర్థం. కొంతమంది కుట్ర చేస్తూ ఉంటారు, కడుపులో పెట్టుకుంటారు, వీడు నాకిట్ట చేశాడు, ఈమె నాకిట్ట చేసిందని. ఆ అపకారాన్ని మనసులో పెట్టుకొని పగ సాధింపు చర్యలు చేస్తూ ఉంటారు. నో, పోనీలే అనుకోవాలి, క్షమించి వదిలేసేయాలి. ఎందుకంటే నిజంగా ప్రేమ కలిగిన వ్యక్తి అవతలి వాళ్ళు చేసినటువంటి అపకారాలని మనసులో పెట్టుకోరు, ఉపకారాలను పెట్టుకొని కృతజ్ఞత కలిగి మేలు చేస్తారు. నేను నీకు ఇంత అపకారం చేశాను, నా ఎడలు ఇంత ప్రేమ చూపుచున్నావు అని ఒకరొకరితో అన్నారు. ఎవరెవరితో అన్నారు? సౌలు దావీదుతో అన్నాడు, నాయనా నీ ప్రాణమును వెతుకుతానికి నేను వస్తే యెహోవా నా ప్రాణమును నీకు అప్పగించినా కూడా నీవు నన్ను ఏమి చేయకుండా వెళ్ళావు. దావీదా నాయనా నీవు నాకంటే నీతిమంతుడవు, యెహోవా నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించుగాక అన్నాడు. ఆశీర్వదిస్తాడు, నువ్వు ఇశ్రాయేలుకు రాజు వగుదు అన్నాడు. అంతేనా? అన్నలారా భయపడకుడే, నా కీడు నిమిత్తం మీరు ఇది యోచించితిరి కానీ మనందరి మేలు నిమిత్తము మన దేవుడైన ప్రభు ఇది జరిగించాడు. అన్నలారా, నేను మీకు ఏదన్నా కీడు చేస్తానేమో అనుకోవద్దు, నేను మిమ్మల్ని పోషించేదను అన్నాడు. బా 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 బా. ఎవరు? ఎవరో యోసేపు. ఎవరితో అన్నాడు? తనని సంతలో గేదె నమ్మినట్టు అమ్మిన అన్నల్ని దేవుడు తీసుకొచ్చి ఆయన కాళ్ళ ముందు పడేస్తే తన్ను తాను బయలుపరుచుకున్న తర్వాత, నేనన్నా మీ యోసేపుని, అన్నప్పుడు వాళ్ళు భయపడి దూరంగా జరుగుతారు. అప్పుడు అంటాడు, వాళ్ళని పట్టుకుని ఎలుగెత్తి ఏడ్చి, నేను మీకేదన్నా అపకారం చేస్తానేమో అనుకోవద్దు, మీరు నన్ను బాధ పెట్టారు తెలిసి తెలియక, నా మీద ఉన్న కోపంతో మీరు నాకు కీడు చేయాలని ఇది చేశారు ఎట్లా. కానీ ఇది మనందరి కడుపు నింపడానికి, మనందరినీ కరువు కాలంలో బ్రతికించడానికి దేవుడు మన మేలు కోసం ఉద్దేశించాడన్నా. నేను మీకు ఏదన్నా చేస్తానని మీరు అనుకోవద్దు, నేను మిమ్మల్ని పోషించెదను, నేను మీకు మేలు చేసేదను అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమనుకోవాలా? అరే ఇంత దుర్మార్గం వారి ఎడల మనం జరిగించాం, వాడు యోసేపుని మనం చంపబోయాం, అమ్ముకున్నాం, వాడు చూడరా మనల్ని పోషిస్తానంటున్నాడు, భార్యా బిడ్డలతో సహా రెండన్నా అంటున్నాడు రా. మనం ఇంత దుర్మార్గం చేస్తే వాడు చూడరా మనం మేలు కోరుతున్నాడు, ఇంత నీతిమంతున్నా మనం అమ్ముకున్నాం, ఇంత మంచివాడినా, అందుకేరా దేవుడు వాడి కాళ్ళ మీద మనం పడేటట్టు చేశాడు. బా దేవునికి స్తోత్రం. అమ్ముకున్న వాళ్లే వచ్చి కాళ్ళు పట్టుకొని నువ్వే మాకు దిక్కనేటట్టు చేశాడు దేవుడు. రోషం గలవాడు నా దేవుడు. ఈరోజు కొంతమంది ఆట ఆడుకుంటుండొచ్చు, నిన్ను ఏడిపిస్తుండొచ్చు, అవమానపరుస్తుండొచ్చు, నలుగురిలో నవ్వుల పాలు చేస్తుండొచ్చు, నీ గురించి చిలువలు పలువలుగా ప్రచారం చేస్తుండొచ్చు. ఒక రోజు ఉంది, మొత్తం వచ్చి నీ కాళ్ళ ముందు పడేటట్టు నా దేవుడు చేయగలడు. నా దేవుడు రోషం కలిగిన దేవుడు, మహాపరాక్రమశాలి. అది సాధిస్తావు నువ్వు, నా దేవుడు చేస్తాడు. యోసేపును దీవించినట్లు నిన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు నా దేవుడు.